ఫ్రెండ్స్, మార్కెట్ సైడ్ ఎవరు రాకండి.
ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ మాకు వీలైనంత సాయం చేస్తాం అందరికి.
ఆల్రెడీ చాలా
ఇక్కడ చూసుకుంటే బళ్ళు గిళ్ళు అన్ని ఆగిపోయి ఉన్నాయి. మొత్తం రోడ్డు మొత్తం చూసారు కదా
చూడండి, ఇప్పుడు దాకా
అందరూ ఆ వాటర్ ఫ్లోటింగ్ వల్ల ఏం కనిపించక అక్కడ స్లోగా ఆగి మెల్లగా వస్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళు స్పీడ్గా వెళ్తున్నా పాపం అక్కడే ఉన్న షాపుల్లో వాటర్ వెళ్ళిపోతుంది.
పిల్లలతో వచ్చిన వాళ్ళు ఇటువైపు చూసుకుని రండి, ఎందుకంటే వాటర్ ఫ్లోటింగ్ కి ఇక్కడ బళ్ళు గిళ్ళు ఏం కదలట్లేదు. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అయితే
ఇంత పెద్ద వర్షంలో సింగిల్గా వచ్చిన వాళ్ళు బళ్ళు ఆగిపోతేనే వెళ్ళడం చాలా కష్టం అయిపోద్ది. అలాంటప్పుడు ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఆగిపోతే ఇంకా ఇబ్బంది పడాలి. అక్కడ ఎదురుగా ఒక ఆటో ఆగిపోయింది చూసారా? ఆ ఆటో ఎందుకు ఆగిపోయింది అని దగ్గరికి వెళ్ళి చూసేటప్పటికి అక్కడ హోల్ ఉంది. ఆ హోల్లో మా బామ్మర్ది కాలు వెళ్ళిపోయి కన్నం పడిపోయింది. ఆయన పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళాం అనమాట. హాస్పిటల్కి వెళ్ళాక క్లీనింగ్ అయితే చేశారు. పెయిన్ ఎక్కువ వచ్చేస్తుంది అని చెప్తే ఎక్స్రే కూడా తీశారు. దేవుడి దయ వల్ల ఎక్స్రే అంతా బాగానే ఉందని డాక్టర్లు చెప్పారు. ఆ తర్వాత చిన్న బ్యాండేజ్ అంటించి ఏం పర్లేదు, టాబ్లెట్స్ పడితే తగ్గిపోద్ది అని చెప్పారు. ఆడు ఒక మాట అన్నారు, మాయా నాకు జరిగింది ఇంకెవరికి జరగకూడదు అని చెప్పి డైరెక్ట్గా ఆ కన్నం దగ్గరకు వచ్చి రాయిలు పెట్టి కర్రలు కట్టి దానిపైన ఒక గోను కప్పి, నైట్ టైం అయినా వర్షం పడినప్పుడైనా ఈ హోల్ ఎవరికి కనబడదు కదా మాయా, దీనివల్ల ఎంతో మందికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది, యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది, దీన్ని ఏదో చేద్దామని చెప్పి మేము ఇలా గోనది కట్టాం. మేము చేసింది కరెక్ట్ కాదు, మీరు చెప్పండి ఫ్రెండ్స్.